Hi friends, welcome back to our channel. Tiruchendur Murugan ఆలయం లేదా తిరుచెందూర్ సెంథిలాండవన్ కోయిల్ తమిళనాడులోని తుత్తుకూడి జిల్లాలో తిరునెల్వేలికి ఆగ్నేయంగా 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుచెందూరు వద్ద ఉన్న తమిళనాడులోని అత్యంత ప్రసిద్ధ మురుగ దేవాలయాల్లో ఒకటి. శ్రీ సెంథిల్ ఆండవర్ ఆలయం అని కూడా పిలుస్తారు మరియు తిరుచెందూర్ అతని 6 నివాసాలలో రెండవది. ఆరుపడై వీడులోని ఇతర 5 మురుగ దేవాలయాలు పజని మురుగన్ ఆలయం, స్వామిమలై ఆలయం, తిరుత్తని మురుగన్ ఆలయం, పజముదిర్చోలై మురుగ ఆలయం మరియు తిరుపరంకుండ్రం ఆలయం. తిరుచెందూరు ఆలయంలో సుబ్రహ్మణ్య దేవుడు సెంథిలాండవన్ సెంథిల్ కుమారన్గా పూజించబడతాడు. సముద్రానికి సమీపంలో ఉన్న తిరుచెందూర్ మురుగ ఆలయం కొన్నిసార్లు తిరుచెందూర్ సముద్ర తీర దేవాలయం అని పిలుస్తారు. గల్ఫ్ ఆఫ్ మన్నార్ నుండి దాని తూర్పు చుట్టుకొలత వద్ద అలలు ఎగిసిపడతాయి. సుమారు 300 సంవత్సరాల క్రితం తిరువడుతురై ఆధీనం యొక్క తేసిగమూర్తి స్వామిగల్ చేత నిర్మించబడిన ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం వైరా మగేంద్రగిరి కొండల సమీపంలో ఉంది. సాధారణంగా తమిళనాడులోని దేవాలయాలకు తూర్పు వైపున రాజగోపురం కనిపిస్తుంది. కానీ తిరుచెందూరులోని అరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఇది పశ్చిమం వైపు కనిపిస్తుంది. మేళగోపురం అని పిలువబడే పశ్చిమ గోపురం 130 అడుగుల ఎత్తులో ఉంది మరియు గోపురం పై భాగంలో 9 అంతస్తులతో 9 అంతస్తులను కలిగి ఉంది. ఇది 9 అంచెలను సూచిస్తుంది. ఆలయ ప్రధాన ద్వారం దక్షిణాభిముఖంగా ఉంది. షణ్ముగ విలాస మండపం ప్రధాన ఆలయం ముందు భాగంలో ఉంది. సిద్ధి వినాయక పెరుమాన్, 108 మహాదేవర్లు మరియు లార్డ్ రంగనాథర్ మురుగన్ ఆలయానికి సమీపంలో తుందుగై వినాయగర్ ఆలయం అని పిలువబడే వినాయకుని కోసం ఒక చిన్న ఆలయం ఉంది. ముందుగా ఈ వినాయగర్ని, ఆ తర్వాత మురుగన్ని పూజించడం భక్తుల సాధారణ ఆచారం. ఆలయంలో 3 ప్రాకారాలు, గర్భగుడి చుట్టూ ఉన్న కారిడార్లు ఉన్నాయి. సిద్ధి వినాయక పెరుమాన్ ఆలయం మొదటి ప్రాకారంలో కనిపిస్తుంది. పడమర వైపు వెళితే 108 మహాదేవులుగా పిలువబడే 108 శివలింగాలను చూడవచ్చు. తిరుప్పుగజ్ రచయిత అరుణగిరినాథర్కు అంకితం చేయబడిన ఒక మందిరం కూడా ఉంది. ఉత్తరం వైపు తిరిగితే పడమటి ముఖంగా పొడవాటి పరిమాణంలో పొల్లప్ప వినాయగర్ కనిపిస్తుంది. ఉత్తరం వైపు వెళితే తూర్పున పెరుమాల్ సన్నిధి ఉంది. సంతానశాల శిల కూడా ఉంది. ఇక్కడ భక్తులు పడుకున్న భంగిమలో ఉన్న రంగనాథుణ్ణి మరియు అతని పక్కన గజలక్ష్మీదేవి రూపంలో అమ్మవారిని పూజించుకోవచ్చు. రాగి కోడి మరం మరియు కళ్యాణ్ వినాయగర్ మందిరం దక్షిణ భాగంలో కనిపిస్తాయి. రెండవ ప్రాకారం వీరమార్తాండరు మరియు వీరకేసరి విగ్రహాలు రెండవ ప్రాకారం ప్రవేశద్వారం వద్ద రెండు వైపులా కనిపిస్తాయి. కుమార వీడంగా పెరుమాన్ దేవత ప్రవేశద్వారం వద్ద తూర్పు ముఖంగా ఉంటుంది. పశ్చిమం వైపు కదులుతూ లార్డ్ దక్షిణమూర్తి ఆలయం మరియు నైరుతి మూలలో వల్లియమ్మాయి దేవి సన్నిధి ఉన్నాయి.